నాన్న చాలా విచిత్రమైన వ్యక్తిత్వం. కడుపులో ఎంతో ప్రేమ దాచుకుంటాడు, కానీ పైకి మాత్రం చాలా కఠినంగా కనపడతాడు. మన కోసం ఎంతో కష్టపడుతుంటాడు, కానీ ఏమీ పట్టనట్టు కనపడతాడు. మనము తప్పుగా అర్థం చేసుకునే అనంతమైన ప్రేమ సాగరం నాన్న. నిజమే, మనం అడిగే వాటన్నిటికంటే, ఊహించే వాటన్నిటికంటే ఎక్కువగా ఇవ్వడానికి తన సర్వశక్తుల ప్రయత్నం చేస్తాడు నాన్న. కానీ కొంతకాలమే మనతో ఉంటాడు, అంతకాలం మనతో ఉండలేడు. కానీ మరో నాన్న మనకున్నాడు. ఆయన తండ్రి, అబ్బా, ఫాదర్, పిత, ఏ పేరు పెట్టుకోండి, ఆయన మనతోటి ఎల్లప్పుడూ ఉంటాడు. ఆ గొప్ప దేవుడే మన ప్రభువైన యేసుక్రీస్తు. ఇజ్రాయేలీలను కాపాడడానికి, తను నమ్మినటువంటి బిడ్డలను తన కుమారులుగా, తన కుమార్తెలుగా చేసుకోవడానికి ఎంతో ఇష్టపడినటువంటి దేవుడు. అందుకే యిర్మీయా గ్రంథంలో మాట అంటాడు, ఏడ్చుచు వారు నా యొద్దకు వస్తారు, వారు ప్రార్థన చేయగా వారిని నేను నడిపిస్తాను, వారి పాదాలు తొట్టిల్లకుండా సరి అయిన దారిలో వారిని నడిపిస్తాను, జీవ జలపు ఊటల యొద్దకు వారిని నేను తీసుకువెళ్తాను. ఎందుకో తెలుసా? వారు నా కుమారులు, నేను మీకు తండ్రిని కానా? ఎఫ్రాయిము, నీవు నా జ్యేష్ఠ కుమారుడు కావా? అవును, మన కుడి పక్కన ఆయన ఉన్నాడు, ఎడమ పక్కన ఆయన ఉన్నాడు, మన వెనక భాగంలో ఆయన ఉన్నాడు, మన ముందు భాగంలో ఆయన ఉన్నాడు. నలువైపులా నిన్ను ఆవరించి నీ పాదములు తొట్టిల్లకుండా నిన్ను ముందుకు నడిపించు గొప్ప తండ్రి, మరణము లేని తండ్రి మన ప్రభు అయిన యేసు క్రీస్తు. లోక సంబంధమైన తండ్రి మనకు ఆస్తినిచ్చాడేమో కదా, మరి పరలోక సంబంధమైన దే తండ్రి మరి మనకేమి ఇవ్వలేదా ఆస్తి?
ఇచ్చాడు, ఇచ్చాడు, ఇచ్చాడు. గుర్తించారా? గుర్తించారా మీరు? ఏంటో తెలుసా ఆయన ఇచ్చింది? ఆయన ఇచ్చినది దత్తపుత్ర ఆత్మను మనలోనికి, యేసు ప్రభువుకు కలిగిన ఆత్మను ఆయన కుమారులు కుమార్తెలు అందరిలోనికి ఆయన చొప్పించాడు. మరి నీవు నేను ఆ ఆస్తిని వాడుకోగలుగుతున్నామా? లేదా ఒక్క తలాంతు స్వీకరించిన వాడి వలె గుంత తీసి దాచిపెడుతున్నామా? ఆ గొప్ప తండ్రి ప్రేమను, ఆ గొప్ప తండ్రి త్యాగమును ఆయన చెప్పుకోవటానికి, నేను నీ తండ్రి అని చెప్పుకోవడానికి ముందుకొస్తే ఆ తండ్రిని తండ్రిగా స్వీకరించటానికి సిగ్గుపడుతున్నామా? ఇజ్రాయేలీలు అదే చేశారు. ఐగుప్తు దేశం నుంచి విడిపించి, బానిస సంకెళ్ల నుంచి విడిపించి వారిని పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకువెళ్తుంటే ఒక బంగారు దూడను చేసుకుని ఇదే మమ్ములను ఐగుప్తు నుంచి విడిపించిందని దుర్మార్గమైన ప్రవర్తనను ప్రవర్తించారు. ఒక తండ్రి బిడ్డలుగా మనము పుట్టి ఈ లోకములో ఉండి మరొక వ్యక్తిని తండ్రిగా స్వీకరించటం ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితో ఇజ్రాయేలీలు చూపించారు. అందుకే దేవుడు నీతోటి నాతోటి మాట్లాడుతున్నాడు. నేను నీ తండ్రిని, నీవు నా కుమారుడివి, నా కుమార్తెవు. నేను నీకు ఆస్తినిచ్చాను, అనగా నా ఆత్మనిచ్చాను. దానిని లోకంలో నువ్వు ఎలా ఉపయోగించబోతున్నావో ఒకసారి పరిశీలించుకో. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you.